మనం మన పెరట్లోనే మల్టీవిటమిన్ చెట్టుని పెంచుకోవచ్చు. మల్టీవిటమిన్ చెట్టు అదేంటి అంటారా? ఇదిగో ఇదే ఆ మల్టీవిటమిన్ చెట్టు, అంటే మునగాకు చెట్టు. మల్టీవిటమిన్ అని ఎందుకు అంటున్నాను అంటే మునగాకులో అన్ని రకాల విటమిన్స్ కూడాను పుష్కలంగా దొరుకుతాయి. అందుకే దీన్ని మల్టీవిటమిన్ చెట్టు అని అనొచ్చు. రైనీ సీజన్ వలన ఈ చెట్టు చాలా పెద్దగా పెరిగిపోయింది. చెట్టు నీడ వలన మిరపకాయలు, వంకాయలు అంత సరిగా రావట్లేదు. అందుకే ఈ ఆకులన్నింటినీ తీసేసి పౌడర్ చేసేద్దామని ఫిక్స్ అయ్యా. కొమ్మల్ని కలెక్ట్ చేసుకొని వాటిని వాష్ చేసి ఒక కాటన్ క్లాత్లో కట్టేసుకుంటే దాని తాలూకా ఆకులన్నీ రాలిపోతాయి అండ్ కాడలన్నీ సెపరేట్ అయిపోతాయి. ఆకుల్ని తీసుకొని ఆయిల్ ఏం వేయకుండా డ్రై రోస్ట్ చేసు చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు పౌడర్ చేసుకోవాలి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. చారు, కూర, పప్పు ఎందులోనైనా వాడుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మాత్రం వేడి చేస్తుంది. సో లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలి.